హాయ్ అండి, ఈరోజు ఒక మంచి రెసిపీ. ఒక పావు కేజీ బీట్రూట్ తీసుకొని దాన్ని ఇలా పీల్ తీసుకోవాలి. బీట్రూట్ తీసుకోవడం వల్ల మనకు బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. చిన్న పిల్లలకు, పెద్దవాళ్ళకి అందరికీ చాలా యూజ్ అవుతుంది. ఈ బీట్రూట్ను ఇలా పీల్ తీసుకున్న తర్వాత ఇలా తురుముకోవాలి. తురుముకోవడం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది మనకి మంచిగా. ఇలా ఎలా ఉంది చూడండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకుందాము. ఆ బ్లడ్ ఇంప్రూవ్ కావాలంటే ఖచ్చితంగా బీట్రూట్ తినాలండి. బీట్రూట్ వల్ల చాలా యూజెస్ ఉంటాయి. పిల్లలు ఎంత మారం చేసినా ఆటోమేటిక్గా తింటారు. ఇప్పుడు మనం ఏం చేద్దాము, చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లో రావాలండి. బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాతనే మనము బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాలంటే చిన్న చిటికా ఏంటంటే కొంచెం మనము సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే ఏమవుతుందంటే తొందరగా బ్రౌన్ కలర్కి వచ్చేస్తుంది అన్నమాట. ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇది ఏంటి, కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుంటున్నాం కదా. యాడ్ చేసిన తర్వాత ఇది మాత్రం ఖచ్చితంగా పిల్లలకు తినబెట్టండి, చాలా మంచిది. కొంచెం ఒక టేబుల్ స్పూన్ పసుపు తీసుకుందాం. ఒక టేబుల్ స్పూను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు తురిమిన బీట్రూట్ని మనము యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఏంటంటే దీన్ని అటు ఇటు మంచిగా కలిపి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ సిమ్ములో పెట్టేసి ఉంచుదాం. సిమ్ములో పెడితే ఏంటంటే కింద మాడకుండా అడుగంటకుండా ఉంటుంది. చూసారా ఇప్పుడు ఎంత బాగుందో. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూను సాల్ట్, కొంచెము ధనియాల పౌడర్ కూడా తీసుకుందాం. సాల్ట్, షుగర్, సాల్ట్ కారము మీరు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోండి. కాకపోతే ఇది స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. స్పైసీగా ఉంటే పిల్లలు కొంచెము దానికి తీయ తీయ టేస్ట్ అనేది తెలీదు, హ్యాపీగా తినగలుగుతారు. ఉప్పు కారము వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉంచి చూడండి, వన్ మినిట్ ఉంచి తీసాను. ఇప్పుడు ఎంత బాగుందో కర్రీ అయిపోయింది. ఇప్పుడు తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. దయచేసి ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.